Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ముందుగా అందరికీ నాగుల చవితి మరియు నాగుల పంచమి శుభాకాంక్షలు. మీరు ఏ విధంగా పండగ జరుపుకుంటున్నారండి, నేను ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? అందరు పుట్టకు పాలు పోయడానికి రెడీగా ఉన్నారా? నేను కూడా చలిమిడి చేసుకుంటున్నాను. అలాగే బియ్యపిండి చలిమిడి, నువ్వుల చలిమిడి, వడపప్పు, పానకము, అలాగే మా సైడు గుగ్గులు చేసుకుంటారండి అలచందలతోని. ఉపవాసం ఉన్న వాళ్ళు ఉప్పు ఉట్టి ఉల్లిపాయ ఎల్లిపాయ లేకుండా ఉడకబెట్టిన గుగ్గులు మాత్రం తీసుకుంటారు. సాయంత్రం ఏదైనా టిఫిన్ చేసుకోవచ్చు. నేనైతే సగ్గు బియ్యం సాయంత్రం ఈరోజు ఫాస్టింగ్ ఉంటాను, సగ్గు బియ్యం చేసుకుంటాను. సగ్గు బియ్యం కిచిడి చేసుకుంటాను నేనైతే కనుక. ఇంకా మీరేం ఫాస్టింగ్ ఉంటున్నారా లేదా? మా వాళ్ళకైతే ఇవాళ గుగ్గుళ్ళు వేసేస్తానండి, వాళ్ళకు ఉల్లిపాయ ఎల్లిపాయ వేస్తాను. నేను మాత్రం చప్పటివి తీసి పెట్టుకుంటాను. మా ఇంటి నాగుల చవితి పండుగ ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది ఈరోజు ఈ వీడియోలో చూస్తాను. అందరూ చూస్తున్నారు, తప్పకుండా లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇవ్వడం మర్చిపోతున్నారు. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. అలాగే లైక్ ఇచ్చిన తర్వాత కింద కామెంట్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వచ్చింది. ఆ హైప్ నొక్కితే నాకు మీరెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. కొత్త ఛానల్ కదండి, సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రండి, ఇవాళ మన పండగ ఎలా జరుపుకున్నాం అనేది చూసేద్దాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా నాగుల పంచమి అలాగే నాగుల చవితి శుభాకాంక్షలు. పొద్దున్నే 5 అయిందండి. 4 గంటలకే వచ్చేసి పని మనిషి ఇల్లంతా ఊడ్చేసి మాప్ పెట్టేసి అంట్లు తోమేసి వెళ్ళింది. నేనేమో ప్రతిరోజు నైటే ఇలాగా వంట రూమ్ అంతా శుభ్రంగా నీట్గా, స్టవ్ గద్దె ఇదంతా ఉంటుంది కదా, అంతా నీట్గా తోమేసుకొని, స్టవ్ అంతా తోమేసుకొని, తర్వాత కౌంటర్ అంతా నీట్గా చేసి పెట్టుకొని అంట్లన్నీ బయట వేసేసి టబ్బులో వేసి నీళ్ళు పోసి పెడతాను. పొద్దునొచ్చి పని మనిషి తోమేస్తుంది. ఇప్పుడు చూడండి, పని మనిషి వెళ్ళిపోయింది. తర్వాత ఇల్లంతా నీట్గా ఉందని చూపిస్తున్నాను.
ప్రసాదానికి నానబెట్టాను వడపప్పు, ఇవి బియ్యము, వడపప్పు, అలాగే అలసందలు.
ఇంకా స్నానం చేసేసి వచ్చి ఇవి నానబెట్టుకున్నాను అన్నట్టు. చలిమిడికి బియ్యము, అలాగే వడపప్పుకు పెసరపప్పు. మా సైడు ఈరోజు గుగ్గుళ్ళు చేసుకుంటామండి. ఇవి అలచందలు నానబెట్టి పెట్టుకున్నాను.
వేడి నీళ్ళు పెట్టుకున్నాను టీ అదే లెమన్ వాటర్ తాగడానికి.
ఇంకా స్టవ్ మీదనేమో లెమన్ వాటర్ తాగుతానండి. పొద్దున్న లేవగానే మొహం కడుక్కొని లెమన్ వాటర్ తాగుతాను.
చూడండి, కిచెన్ అంతా నీట్గా సర్దేశాను, రాత్రి నీట్గా చేసుకున్నాను.
ఇంకా ఈరోజు స్నానం చేసి వచ్చాను, పండగ కదా, తొందరగా వంట చేసుకుందాం దేవుడికి నైవేద్యం అని ఇవి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే పండగ రోజు పనులు మొదలు పెట్టేశానండి.
గడపలు కూడా నీట్గా పూజించుకున్నాను.
మీరు ఏ విధంగా చేసుకున్నారు ప్రతి ఒక్కరు చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, లైక్ కింద కామెంట్ సెక్షన్లో హైప్ అనేది నొక్కడం మర్చిపోవద్దు. చూడండి, గడపలను ఈ విధంగా మంచిగా చక్కగా పసుపు రాసి ముగ్గు వేసి అందంగా అలంకరించుకున్నాను. పువ్వులు అవి పెట్టుకున్నానండి. ఈ విధంగా గడప పూజ చేసుకున్నాను. ఇంకా మీకు చూపిస్తాను చూడండి, 5:30 అవుతుంది, బయట ఇంకా తెల్లవారలేదు.
చీకటిగా ఉంది. నేను ఈ లోపే ఇంకా తులసమ్మ దగ్గర దీపాలు పెట్టేసి ఇంటి ముందట లైట్లు ఉన్నాయి కదండి, పండగ పూట వేసుకుంటాను ఈ విధంగా. ఇంకా అలాగే మన గార్డెన్ ఇష్టం కదా, మీరందరూ ఎంతో ఇష్టపడతారని గార్డెన్ని చూపిస్తున్నాను చూడండి. ఇంకా తెల్లవారలేదు. ఈ లైట్ల మధ్యలో అయితే భలే జిగేలు జిగేలుమని భలే అనిపిస్తుంది చూడండి. ఇల్లు ఎంత అందంగా అనిపిస్తుందో చీకట్లో లైట్లు వేయకుండా ఇలాగా మీకు చూపిస్తున్నాను. మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా చూడండి, గుళ్ళో మంత్రాలు వినపడుతున్నాయి.
నేనైతే ఏ విధంగా పండగ చేసుకున్నాను, పండగ సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నాను అనేది మీరు ఈ వీడియోలో చూసేద్దరు కానీ తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి.
పొద్దున్న లేవంగానే ఈ పెసరపప్పు నానబెట్టుకున్నాను. పండగని గోరింటాకు పెట్టుకున్నాను. ఎలా పండిందండి? చాలా బాగా పండింది కదా. మా సైడు ప్రతి పండగకి ఇలాగా ఆడపిల్లలు పుణ్యస్త్రీలు తప్పకుండా ఇలాగ గోరింటాకు పెట్టుకుంటారు.
వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి, నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా?
అలాగే బియ్యపిండి చలిమిడి కోసం కొద్దిగా దేవుడి కోసం బియ్యం నానేసాను శుభ్రంగా కడిగి.
ఇప్పుడు ముందుగా ఏ విధంగా నేను పిండి వంటలు చేసుకున్నా అనేది చూసేద్దాం.
వీటిని వడకట్టుకుందాము. అలాగే మా సైడు రాయలసీమ స్పెషల్గా ఇవి చూడండి, అలచందలు గుగ్గులు చేసుకుంటారు. ఈరోజు గుగ్గుళ్ళు చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టేసి అలాగే తింటారు. కొంతమంది ఏమో ఒక్క పొద్దు ఉన్న వాళ్ళేమో ఆ ఉపవాసం చేసి ఉల్లిపాయ లేకుండా ఉత్తవే చప్పటివి తింటారండి, ఉడకబెట్టుకునేటివి. ముందుగా ఇవి కుక్కర్లో వేసేసి గుగ్గుళ్ళు, పండగ స్పెషల్ కదా, శివరాత్రికి మేము అలాగే నాగుల పంచమికి ఇలాగ గుగ్గులు చేసుకుంటాం. నీళ్ళని వంపుకొని వస్తాను. నీళ్ళని వంపేసాను. ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లో వేసేసి, ఎక్కడ రాళ్ళు ఉన్నట్టు చూడండి, ఎంత పెద్ద రాయి, ఎంత చక్కగా చూసినా కూడా ఇంకా కనిపించింది. ఒకసారి చెక్ చేద్దాం. ఇవి పొద్దున్న లేచి నానబెట్టానండి. 5కి లేచాను పని మనిషి వచ్చేప్పుడు. నీళ్ళు మునిగేటంత పోసుకొని ఇవి ఉప్పు కల్లుప్పు వేసేసుకొని ఒక 3 విజిల్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇవి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తాను. మూత పెట్టేస్తున్నానండి. ఇంకా ఈ బియ్యం ఉన్నాయి కదా, బియ్యం చలిమిడి నాగేంద్రుడికి కావాలి కనుక మనం ఇప్పుడు ఈ వడకట్టేసుకొని ఒక బట్ట మీద ఆరబెట్టుకోవాలి. అలాగే నువ్వుల చలిమిడి, ఇలాగే బియ్యపిండి బెల్లం వేసి పచ్చి చలిమిడి చేస్తామన్నట్టు. ఒకసారి నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఒక బట్ట మీద పోసి ఆరేసుకోవాలి. ఆరేసుకుంటే రెడీ అవుతుంది. ఇది వడపప్పు నానేసుకున్నాం కదా. ఇంకా నువ్వుల చలిమిడి ఇవన్నీ ఇంట్లో పూజ చేసేసుకొని చేస్తానండి. అందులోపల ఈ బియ్యం కూడా కొద్దిగా ఆరిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఇంతకుముందు పెట్టాం కదా, చూసేద్దాం. చూడండి, స్టవ్ మీద పెట్టాను. ఒక 3 విజిల్స్ రానిద్దాము. ఇప్పుడు పూజ చేసుకుందాం. ఇక్కడ ఈ బియ్యాన్ని ఆరబెట్టుకొని పూజకు వెళ్తాను. ఎందుకంటే ఈ తడి తడి ఉంటే బియ్యం మెత్తగా రావు. అందుకోసానికి కొద్దిగా ఈ టవల్ పైన ఆరబెట్టుకుంటే మనకు చలిమిడికి సరిపోతుంది. మేమైతే ఇలా చేస్తాం, మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఒకసారి ఇలాగ రబ్ చేస్తే కూడా తొందరగా మనకి బియ్యం అన్నీ తడి లేకుండా ఆరిపోతాయి. ఈ విధంగా చేసేసుకుందాం. ఇప్పుడు పూజ చేస్తానండి. పూజ చేసుకున్నాక ఇవి ఎండిపోయినాక మిక్స్ పట్టుకుందాం. చూడండి, బియ్యం ఆరిపోయినాయి. అలాగే దీంట్లోకి అలాగే నువ్వులు చలిమిడికి బెల్లం దంచేసుకుందాం. మనం బెల్లం మెత్తగా దంచేసుకుంటే
పూజ చేసుకున్నానండి. పూజ అంతా అయిపోయింది. చూడండి, చక్కగా అన్ని అమ్మవార్లకు కలశం పెట్టుకొని అలాగే పూజ చేసుకున్నాను. ధూపం వేశాను పైన ఆంజనేయ స్వామికి, అలాగే ఇటు సాయిబాబా. అన్ని పూజ తులసమ్మ దగ్గర అయిపోయింది, ఇంట్లో అయిపోయింది. ఇప్పుడు చలిమిడి ఇవన్నీ చేసేసుకుందాము. ప్రస్తుతానికి పండ్లు నైవేద్యం పెట్టాను. అవన్నీ చేశాక పుట్టకు తీసుకున్నాక దేవుడి దగ్గర కూడా నైవేద్యం పెడతాను. చూడండి, బియ్యం చలిమిడికి బియ్యం కూడా తడి బియ్యం ఆరిపోయినాయి బాగా. అలాగే ఒక కప్పు నువ్వులు, కప్పు నువ్వులకు కప్పు బెల్లం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చివేనండి, వేయించకుండానే వేయాలి. అలాగే ముందుగా నువ్వులు మిక్సీ పట్టుకొని వస్తాను. అలాగే బెల్లం కూడా కొలుచుకుందాం, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నువ్వులు మెత్తగా మిక్సీ పట్టేసాం కదా, దీంట్లోకి బెల్లం వేసేసి మిక్సీ పట్టుకొని వద్దాం. వావ్, చూడండి చక్కగా కలిసిపోయినాయి బెల్లము నువ్వులు. ఇది ఒక గిన్నెలో వేసుకొని బియ్యం పట్టేసుకుందాం. ఇవన్నీ ముద్దలు కట్టుకుందాము. నువ్వుల చలిమిడి, అలాగే బియ్యం చలిమిడి, పాలు దేవుడికి. ఇప్పుడు దీంట్లో బియ్యం వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని వచ్చి బెల్లం వేసుకుందాం. ఈ సేమ్ కప్పే కనుక కప్పు బెల్లం వేసుకుందాం. చూడండి, దీంట్లో బియ్యం కూడా మెత్తగా అయిపోయినాయి కదా, తడి బియ్యము. ఇప్పుడు బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకొని వస్తాను. మనకు ఇప్పుడు దేవుడికి ఇదేనండి నాగేంద్రునికి ఇష్టమైన నైవేద్యం. వావ్, చూడండి బియ్యం చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ముద్దలు కట్టేసుకుందాం. ఎలా కావాలంటే అలా కట్టేసుకోవచ్చు. ఇది కూడా ఒక బౌల్లో వేసేసుకుందాం, గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, బియ్యం చలిమిడి రెడీ అయిపోయింది. ఇలాగా బాగా నానితే మనకు ముద్ద బెల్లం చూడండి వేసుకుంటే చక్కగా వస్తుంది. ఇట్లా ముద్ద కట్టుకోవచ్చు దేవునికి ఇలాగా. ఇవి వచ్చేసి నువ్వులు, నువ్వులు కూడా బాగా కలిపేసుకుందాము. ఇది కూడా నువ్వులది కూడా ఇలాగ ముద్ద కడతారు. ఇవన్నీ ముద్దలు కట్టుకొని వస్తాను నేను. అలాగే ఇంకా మనకు ఇక్కడ వడపప్పు ఉంది కదా, ఇది వడపప్పు, నువ్వుల చలిమిడి, బియ్యం చలిమిడి, వడపప్పు, ఇంకా దేవుడికి పాలు, పళ్ళు, అలాగే కుంకుమ, పసుపు, అక్షింతలు ఇవన్నీ తీసుకొని వెళ్తాము. ఇంక ఇవన్నీ ముద్దలు కట్టేసుకొని వస్తాను. చూడండి, నువ్వుల చలిమిడి ముద్దలు కట్టేశాను. అలాగే బియ్యం నానబెట్టిన బియ్యం చలిమిడి రెండు చేసేసాను. ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టాను, పెడదాము. అలాగే ఇక్కడ వడపప్పు కూడా రెడీ అయింది. ఇవన్నీ మనము ఆ పుట్టకు తీసుకువెళ్దాం, లేదంటే విగ్రహాలు ఎక్కడ ఉంటే అక్కడ పోయొచ్చు. ఈ కాలంలో పుట్టలు దొరుకుతలేవండి, ఎందుకంటే అందరూ ఇల్లులు కట్టేసుకుంటున్నారు పుట్టలంతో వేసి. ఇంట్లో ఇక్కడ దేవుడికి ఈ రెండు ఇంట్లో నైవేద్యం పెట్టేస్తాను. అలాగే చలిమిడి కూడా పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు మనం ఇంతకుముందు అలచందలు ఉడకబెట్టుకున్నాం కదా, అవి కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఇవి ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టేస్తాను. ఉడికిపోయినాయి అలచందలు, చూడండి మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము ఇవి ఒక గిన్నెలో పట్టుకుంటే చారు చేసుకోవచ్చు వీటితోని. నేనైతే చప్పడి తీసి పెట్టుకుంటానండి. ఆ గుగ్గుళ్ళు దేవుడికి ఇంట్లో వాళ్ళకి తాలింపేస్తాను. ఇవన్నీ రెడీ అయిపోయినాయి. వీటితోని కట్టు చారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొన్ని చప్పడివి తీసి పెడతాను దేవుడికి. అలాగే ఇంకా ఇంట్లో వాళ్ళకి ఉల్లిపాయ వేస్తానండి. నేను మాత్రం ఉల్లిపాయ తిన్నాను ఈరోజు. ఇంట్లో దేవుడికి అక్కడ గుడికి తీసుకెళ్ళడానికి కొన్ని చప్పడివి తీసి పెడతా. కాలుతున్నాయి ఇవి, మిగతా అన్ని తాలింపు వేసేస్తాను. ఇవన్నీ ఈ చప్పడివి దేవుడికి, అలాగే నాకు కొన్ని తినడానికి దేవుడికి ఫస్ట్ తీసి పెడతాను. ఒక గిన్నెలో ఏమో పుట్ట దగ్గరకండి ఇవి, ఇక్కడనేమో ఇంట్లో దేవుడికి, ఇవి ఇంట్లో దేవుడికి పుట్ట దగ్గరికి, ఇవి పుట్ట దగ్గరికి, ఇవి ఇంట్లో దేవుడికి సపరేట్. ఇవి నాకు ఉట్టి మాత్రమే తింటాను ఈరోజు. ఓకే, ఒక బాక్స్లో అన్నీ సర్దేసుకుంటున్నాను. ఇది చూడండి వడపప్పు, అలాగే మనం ఉడకపెట్టుకున్న గుగ్గుళ్ళు, అలాగే 4 పెట్టుకున్న 9 తీసుకెళ్తామండి. 5 వచ్చేసి నువ్వుల చలిమిడి, ఇవి 5 నువ్వుల చలిమిడి, ఇవి 4 బియ్యం చలిమిడి. ఇవన్నీ దేవుడికి అక్కడ తీసుకెళ్ళడానికి ఒక బాక్స్లో సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా అగరబత్తులు, పువ్వులు ఇవన్నీ పెట్టేస్తున్నాను. మనం ఏం చేద్దామంటే పుట్టపైకి మేము చేతికి ఇట్లా దారం తోరణం కట్టుకుంటామండి. ఇలాంటి వైట్ దారం తీసుకొని పసుపు రాసి 9 పోరలతోనే తీసుకుంటాము ఇలాగా. ఇది పుట్టపైన వేసి పిల్లలకు మనము రక్షగా కట్టుకుంటాము. ఆడవాళ్ళు వచ్చేసి పుస్తలకు కట్టుకోవచ్చు, లేదా చేతికి కట్టుకోవచ్చు. ఇలాగా 9 పోరలు తీసుకుందాం. ఇక్కడికి 9 పోరలైనాయి. కొద్దిగా పసుపు తీసుకొని ఈ దారానికి ఇలాగా పట్టిస్తాం అన్నట్టు. ఇది పుట్టపైన లేదంటే నాగదేవత విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాల పైన వేసి మనది వేసి తీసుకోవచ్చు, లేదా మనది అక్కడ ఉంచేసి వేరే వాళ్ళదైనా తెచ్చుకోవచ్చు. ఎలాగైనా సరే తోరణం అయితే ఇది కంపల్సరీ. మేమైతే ఇలాగ చేస్తాం, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? ఇది కూడా పెట్టేసుకుందాం. ఇంకా అయిపోయిందండి. కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ పెట్టేసుకొని ఇంకా మనం పుట్టకు బయలుదేరుదాం, ఓకేనా? ఇది దారం కూడా రెడీ అయింది. లో పెట్టుకొని రెడీ అవుతున్నానండి. నైవేద్యాలు, అలాగే వస్త్రము దేవుడికి, అక్కడ నైవేద్యం పెట్టడానికి ఇవేమంటారు దొప్పలు, మళ్ళీ తర్వాత వస్త్రము, తర్వాత ఇలాగా ఒక కొబ్బరి గిన్నెలో బెల్లం వేసి దీంట్లో పాలు పోసి పుట్టకు కానీ విగ్రహాలపైన కానీ ఇలాగ పోస్తాము. ఇది అలాగే కొబ్బరికాయ వచ్చేసి అగరబత్తులు, ఒత్తులు వెలిగించుకోవడానికి నూనె, అలాగే అగ్గిపెట్టె. ఇంకా ఇప్పుడు మనము పుట్టకు బయలుదేరదామండి.
చేస్తే మనం గుడికి వచ్చేసాం. చూడండి, ఈ గుళ్ళ శివాలయము ఉంది, అలాగే అమ్మవారు ఉన్నారు, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, రావి చెట్టు, బిల్వం చెట్టు ఉంది. ఇక్కడ చూడండి గుంపులు గుంపులుగా నిలబడ్డారు. ఇక్కడ అందరూ పుట్టకు పాలు పోస్తున్నారు. ఇక్కడేనండి క్యూ లైన్ ఉంది చూసారా. ఇక్కడ మనము విగ్రహాలు ఉన్నాయి అన్నట్టు, నాగదేవత శిలలు ఉన్నాయి. ఈ శిలలకే పాలు పోస్తాం. ఇది చూడండి బిల్వ వృక్షం, పెద్దగా బిల్వ వృక్షం, అలాగే వేప చెట్టు రెండు కలిసి ఉంది. అక్కడ విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి చిన్నగా ఉన్నాడు. నేను కూడా లైన్లో నిలబడ్డాను ఇక సామాగ్రితోని. ఇంకా ఒక తర్వాత ఒకరు ఇలాగా అందరూ లైన్లో నిలబడ్డారండి విగ్రహాలకు పాలు పోయడానికి. ఇక్కడ వచ్చేసి కొత్త దంపతులు పూజ చేయించుకుంటున్నారు. వాళ్ళకు కొత్తగా పెళ్ళి అయిందంట. ఫస్ట్ కొత్త దంపతులు పెళ్ళి అయిన తర్వాత పాలు పోస్తారు కదండి, ఆ విధంగా. ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి, భలే ఉన్నాడు చిన్నగా ముద్దుగా.
నామధేయస్య, భాగ్యమ్మ నామధేయస్య.
ఇంకెక వీళ్ళేనండి కొత్త జంట, కొత్తగా పెళ్ళైన వాళ్ళు.
చెప్పండి మీ పేర్లు ఇద్దరివి.
ఏ రోజైతే తలంబ్రాల రోజైతే మనము పెళ్ళి పట్టు చీర కట్టుకుంటాం కదా, అదే శారీతోని తలంబ్రాలు మీద ఉన్న చీరతోనే, వైట్ శారీతోనే ఇక్కడ కొత్తగా పెళ్ళైన జంట పాలు పోయడానికి వచ్చారు.
దామోదర్ నామధేయస్య. మీ ఇద్దరి పేరు చెప్పమ్మా, అందరూ విజయలక్ష్మి నామధేయస్య నూతన వివాహ అనంతరం నాగుల చవితి సందర్భేనేన నాగేంద్రాయ హరమ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై కరాయ నమః శివాయ సింహాయ నమః.
చూస్తున్నారా, భార్య భర్త కలిసి పాలు పోస్తున్నారు. అయ్యగారు మంత్రాలు చదువుతున్నాడు.
సంతాన దోష నివారణ పరిహారార్థం సంతాన ప్రాప్తిరస్తు శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామియే నమః. స్వామి.
తర్వాత నేను కూడా లైన్లో నుంచి వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ ముందుగా నీళ్ళతోని అభిషేకం చేసి పసుపు పూసి, అలాగే కుంకుమ, మనం తీసుకొచ్చిన వత్తులు ఇవన్నీ ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ పూజ చేసుకుంటూ వస్తున్నాను. ఈమె చూడండి అసలు ఎంతసేపు, గంట సేపటి నుంచి చేస్తూనే ఉంది పూజ. జరగమంటే అస్సలు జరుగుతలేదు. ఆ చిన్నగా ఉంది ద్వారమేమో, లోపలికి వంగి చేయాలి. విగ్రహాలు చిన్నగా ఉన్నాయి, అస్సలు అందడం లేదు. అంగ గుమిగూడి ఎలా చేస్తున్నారు చూడండి, అస్సలు సంధి ఇవ్వడం లేదు. ఎక్కడ పోయినా కూడా జనాలు మధ్యలో దూరడమే అవుతుంది. దేవుడి దగ్గర కూడా మనం లైన్లో కరెక్ట్గా వచ్చి పూజ చేసుకుందామని లేనే లేదండి. జనాలకి ఎప్పుడు మారుతారో ఏమో, చాలా బాధగా అనిపించింది. భగవంతుని దగ్గర కూడా కొద్దిగా సమయస్ఫూర్తి అనేది పాటించాలి కదా. ఈ నాగుల పంచమి కార్తీక మాసంలో 4వ రోజు వస్తుందండి నాగుల చవితి. మేము చవితి రోజే పోస్తాం. కొన్ని ప్రాంతాల్లో పంచమి రోజు పోస్తారు, అది గరుడ పంచమి అని అంటారు. అలాగే కార్తీక మాసంలో కూడా నాగుల పంచమి వస్తుంది, ఆ రోజు కూడా కొంతమంది పోస్తారు. వారి వారి ఇంటి ఆచారాల ప్రకారము ఇలాగా కొంతమంది శ్రావణ మాసంలో పోస్తారు, కొంతమంది ఏమో కార్తీక మాసంలో పోస్తారు. నేను కూడా తీసుకొచ్చిన వత్తి పత్తి అలాగే వస్త్రము ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ చేసుకుంటూ పోతున్నాను పూజ.
ఇదండి ఇవాల్టి నాగుల పంచమి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా మీరందరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది చూడండి పచ్చదారము, ఇది పసుపు పూసి మీకు ఇంతకుముందు చూపించాను కదా, ఆ దారాన్ని వేస్తాము. అది మనం కంకణంగా కట్టుకుంటాము. చూడండి ఈమె ఇంకా పోతనే లేదు. ఇంకా నేను నైవేద్యాలన్నీ బాక్స్లో తీసుకొని వచ్చాను కదా, వడపప్పు అలాగే చలిమిడి తీసుకొచ్చాను కదా, నువ్వుల చలిమిడి, బియ్యపిండి చలిమిడి, అలాగే గుగ్గుళ్ళు తీసుకొచ్చాను. అదేనండి అలచందలు. ఇవన్నీ ఒక్కొక్కటి దొప్పలుల్లో పెట్టి అక్కడ ప్రసాదంగా విగ్రహాలకు పెడుతున్నానండి. పెట్టిన తర్వాత మనము అగరబత్తులు చూయించి పాలు పోసి దీపాలు వెలిగించుకొని కొబ్బరికాయ మా వారు కొట్టారు. ఈ విధంగా చేసుకుంటాను. మీరు ఏ విధంగా చేసుకున్నారనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మేమైతే ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటామండి. మేమందరం నాగుల చవితి రోజు పాలు పోసుకుంటాము. కొంతమంది పంచమి రోజు పోసుకుంటారు, దాన్నే గరుడ పంచమి అని అంటారు. మీలో ఎంతమంది పుట్టకు పాలు పోసేసి వచ్చారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా చూడండి తను వెళ్ళిపోయింది, మా వారికి కొద్దిగా సందు దొరికింది. ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాను. ఇంతలో ఇంకొక ఆవిడ మళ్ళీ దూరపడిందండి, నేను కూడా పూజ చేస్తాను అని చెప్పేసి. ఇంకేమంటాం, ఆడవాళ్ళం ఏమనలేము కదండి. ఇదండి ఇవాళ మా ఇంటి నాగుల చవితి పండగ. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. ఇంకా ఇక్కడ నేను పూజ చేస్తూ ఉన్నాను కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ చూడండి ఎలా చూస్తున్నారు. ఇంక నా పక్కన ఉన్న అక్క కూడా దేవుడి పైన పూలు చల్లుతుంది. అలాగే ఇంకా ఇక్కడ నేను దీపాలు వెలిగిస్తున్నానండి. పక్కనున్న వాళ్ళంతా ఎలా నిలబడ్డారు చూడండి క్యూలో. చాలా లేట్ అయింది. పొద్దున 9 గంటలకు గుడికి వచ్చేసి దాదాపు 1 అవర్ పాటు క్యూలో నిలబడ్డాము. ఎందుకంటే ఇక్కడ నాగదేవత శిలలు రెండే ఉన్నాయండి. ఒకటి జంట నాగులు, ఒకటి మామూలు నాగులు. ఇంకా పాలు పోస్తూ ఉన్నాము. ఫస్ట్ మా మొదట ఇంటి యజమాని పోయాలి కదా అండి, మా శ్రీవారు. అలాగే ఆయన పోసిన తర్వాత నేను పోసాను. తర్వాత మళ్ళీ ఇద్దరం కలిసి పిల్లల పేర్లు చెప్పుకుంటూ పోసామండి. మీరు కూడా ఇలాగే పాలు పోస్తారా? ఇక్కడ చూడండి నేను కూడా పోసాను. అండ్ మా ఇంట్లో ఏంటంటే కొంతమంది ప్యాకెట్తో ఇలాగే పోస్తారు కదా, మేమైతే ఒక కొబ్బరి గిన్నె తీసుకొచ్చుకుంటాము. అది బల్లారి కొబ్బరి అంటారు, పూర్ణం కొబ్బరి, ఇలాగే గుండ్రంగా ఉంటుంది. ఇప్పుడు కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవి ఎండిపోయినటివి అన్నట్టు. మనము కొబ్బరి బొండం తాగుతాయి కదా, అది అలాగే నీళ్ళతోనే ఎండిపోయినది ఇట్లా పూర్ణం కొబ్బరికాయ ఉంటుంది. దాన్ని ఇలాగే తీసేసి దాంట్లో బెల్లం ముక్క వేసి పచ్చి పాలు పోసి ఈ విధంగా పాలు పోస్తాం అన్నట్టు. చూస్తున్నారు కదా, అలాగే దీపం వెలిగిస్తున్నాను. ఇక్కడ ఇంకా కొబ్బరికాయ అటు ఇటు మా వారు కొట్టింది, అటు ఇటు నైవేద్యం చూపిస్తున్నానండి.
ఇదండి మా ఇంటి నాగుల చవితి పండగ. మీకందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా నేను మా శ్రీవారి ఇద్దరము అగరబత్తులు చూయిస్తున్నాము. ఇక్కడ హారతి ఇద్దామనుకున్నాం కానీ ఇంకా ఇక్కడ అందరు మంది నిలబడ్డారు కదా అనేసి హారతి ఇవ్వడానికి లేదండి. ఇంకా బయట కొబ్బరికాయలు కొట్టుకుంటూ అక్షింతలు కూడా ప్రదక్షిణ చేసి వేయాలి, కానీ ఇంకా మనసుకు చూపించి స్వామివారికి వేశానండి. మేమైతే ఇలాగ జరుపుకున్నాము నాగుల పంచమి. మీరు ఏ విధంగా జరుపుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే హైప్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ కింద హైప్ ఉంది, హైప్ అలాగే లైక్ రెండు చేయండి. Thank you for watching. Please subscribe. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను.
కొబ్బరి అది కుంకుమ
Okay, bye.